వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఒక ముఖ్య నిర్దేశకం ఇవ్వటానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేదరమెట్ల వస్తూ ఉన్నారు. నాలుగు సిద్ధం ప్రోగ్రాముల్లో ఇది అంతిమ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ద్వారా ఎంటైర్ స్టేట్ మొత్తం కూడాను కేడర్కి సంబంధించి సీఎం గారి మెసేజ్ చాలా క్లియర్ కట్గా వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత మా అంటే డాన్స్ టీం కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు జగనన్న నినాదానికి, సిద్ధం నినాదానికి మేమందరం శ్రీకారం చుట్టి సై అంటే సై అంటూ వచ్చాము.
పార్టీ అధ్యక్షుడిగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు పార్టీకి పనిచేసిన ప్రతి కార్యకర్తకి ఆయన ఏం చెప్పాడు?
మరి మా టీం, మా గోవింద్ టీం సిద్ధంగా ఉన్నారు నెక్స్ట్ డాన్స్ చేయడానికి.
తన ప్రభుత్వం కనుక వస్తే, మన పార్టీ కనుక గెలిస్తే మీరందరూ నా తరపున ఈ మాటలు వెళ్ళి చెప్పండి ప్రజల్లో అని చెప్పి చెప్పాడు.
సార్ అనౌన్స్ చేసిన విధంగా బస్సులని అన్నింటినీ కూడా పంపించాలండి, పర్మిషన్ ఇవ్వాలి. మీరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి దూరంలో ఉన్నటువంటి బస్సుని కొన్ని ఆపేశారని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అవే మాటలు ప్రజలకి చెప్పారు మన కార్యకర్తలు, నాయకులు.
దయచేసి వారందరినీ కూడా లోపల పంపించవలసిందిగా మనవి.
దాని ప్రకారంగా అత్యధిక మెజారిటీతోటి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిపించారు.
అలాగే గ్యాలరీస్ అన్ని, ముందున్న గ్యాలరీస్ అన్నింటినీ కూడా నింపిన తర్వాత ఆ వెనక గ్యాలరీస్కి వెళ్ళాలి.
అదే దాన్ని ఈరోజు ప్రోగ్రెస్ కార్డ్ రివ్యూ లాగా అందరికీ చూపిస్తూ చెప్పిన ప్రతి మాట మనం చేసి పెట్టాం కాబట్టి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఓటు అడిగే అర్హత మన పార్టీకి మాత్రమే ఉంది అని చెప్పే విధంగా కార్యకర్తల్ని కార్యోన్ముఖంగా చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభను ఏర్పాటు చేశాడు.
వెనక ఉన్న వాళ్ళందరూ దయచేసి ముందుకు రండి. మీకు ఖాళీగా చైర్స్ కనిపిస్తే ముందుకు వచ్చేసేయండి. మా వాలంటీర్స్ అక్కడ, మా పోలీస్ సిబ్బంది మీకు చెప్తారు. దయచేసి పోలీస్ సిబ్బందికి సహకరించండి. మీతో పాటు సమానంగా వారు మీకోసం ఉన్నారు. అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారు. మీరు ఇబ్బంది పడకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఈరోజు సిద్ధం సభని చక్కగా
సిద్ధం అనేది ఒక బ్రాండ్గా వచ్చింది.
ఆహ్లాదకరంగా సక్సెస్ చేద్దాము, ఎవరు ఇబ్బంది పడకుండా.
Jagan itself is a brand. Brand అంబాసిడర్గా ఈ కార్యకర్తలందరూ కూడా ప్రజల కోసం పనిచేసే విధంగా ఈ సభలు పెద్ద ఎత్తున మహోన్నతంగా జరుగుతూ ఉన్నాయి.
water packets అలాగే మజ్జిగ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. మీకు మీకు అందకపోతే కనుక వాలంటీర్స్ అడగండి, వాళ్ళు పాస్ చేస్తారు. సో నెక్స్ట్ మా డాన్స్ టీమ్ డాన్స్ మొదలు పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అలాగే ఈ అలయన్స్కు సంబంధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు, జనసేన, బీజేపీ, అలాగే అటువైపు మళ్ళీ కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ కూడా కలిసి ఒక అందరూ ఒకటే ఆలోచన, ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించేయాలనేసి.
మా గోవింద్ టీమ్ రెడీ.
ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అనుకున్నటువంటి ఆలోచనలు కానీ కుతంత్రాలు కానీ నడిచేదానికి వీలేలే. ఎందుకంటే చెప్పిన ప్రతి మాట చేయించి పెట్టినటువంటి నాయకత్వం జగన్ది. ప్రజలకి జగన్ మీద మంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన చేసే పనులన్నీ కూడాను దీర్ఘకాల ప్రయోజకంగా చేసి పెడతా ఉన్నాడు. ప్రతి ఇంటికి ఆస్తి ఇస్తున్నాడు, ఆ ఆస్తి చదువు. ప్రతి ఇంటికి ఆరోగ్యం ఇస్తున్నాడు, అంటే అది భవిష్యత్తు. ఆస్తి భవిష్యత్తు గ్యారంటీగా ఇవ్వగలిగేటటువంటి నాయకత్వం కేవలం జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది కంటే ఇంకా అత్యధిక మెజారిటీతోటి విజయదుందుభి మోగించబోతోంది అని చెప్పి గర్వంగా చెప్పగలను.